హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మనకి ఇది బలవర్ధకమైన ఆహారం అండి. ఎదిగే పిల్లలకి వారానికి ఒక్కసారైనా తయారు చేసి ఇవ్వాల్సింది. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. పిల్లలకు చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇది వారానికి ఒకసారి తయారు చేసి పెట్టండి పిల్లలకి. వీడియోలోకి వెళ్ళిపోతే ఏం లేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఒక కప్పు ragi pindi తీసుకోవాలి, ఒక కప్పు బెల్లం తీసుకోవాలి, కొంచెం కొబ్బరి తురుము కొబ్బరి తురుము తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుమైనా ఎండు కొబ్బరి తురుమైనా తీసుకోవాలి. ఇలాచి, ఏలక్కాయలు తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ragi pindi తీసుకున్నాం కదండి, ఆ బౌ ragi pindi ముద్దలు లేకుండా ఒక కప్పుకి ఒక కప్పు నీరు పోసి చక్కగా ము ముద్దలు లేకుండా నీటిలో కలిపేసుకోవాలి. చక్కగా అలాగా మనకి ఉండలు కట్టకుండా చక్కగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బాణీలు పెట్టుకొని మనము బెల్లం తురుము తీసుకున్నాం కదండి, అదిగోండి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేయాలి ఇదంతా ప్రాసెస్. హైలో పెట్టుకొని చేస్తే మాడిపోతుంది. ఒక చెంచా నెయ్యి తీసుకొని మనము డ్రై ఫ్రూట్స్ ఏం వేసుకుందాం అనుకుంటే అవి, నేనైతే పుచ్చగింజలు, జీడిపప్పు, బాదం పప్పు వేస్తున్నానండి, కిస్మిస్. అంతవరకు డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఏ వేయకపోయినా సరే చాలా బాగుంటుంది స్వీట్. ఇవి వేసుకుంటే కొంచెం బలం అని వేసుకోవటమే. ఇంట్లో ఏవి అనుకూలంగా ఉంటే అవి వేసుకోండి. మా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి, ఖచ్చితంగా లైక్ చేయండి. అదిగోండి మొత్తం వేగిపోయాయి కదా, అదే దాంట్లో బెల్లము కొంచెం మనం చితక కొట్టేసి వేసుకోవాలండి. బెల్లం అనేది గడ్డలు గడ్డలుగా తొందరగా అయిపోతుంది. మనం ఎంత బెల్లం అయితే తీసుకున్నామో దానికి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. బెల్లం కరిగించి కరిగే వరకు అదేమి పాకం ఏం రానవసరం లేదు. బెల్లం కరిగేంత వరకు చక్కగా మనము పెట్టేసుకోవాలి. రెండు చెంచాలు పంచదార వేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కోసమే వేసాను, మామూలుగా అది పంచదార లేకపోయినా సరే బాగుంటుంది. ఇది బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ragi pindi వేసేసుకోవటమే. ragi pindi వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం కూడా ఆపకూడదండి. ఆపకుండా మనము తిప్పుతూ ఉండాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపేసుకొని వేసాను.
అలా మొత్తం కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే కొంచెం దగ్గరకు వచ్చేస్తుందండి. మనము సిమ్లో పెట్టే సిమ్లోనే పెట్టేసుకొని చేయాలి. ఇది హైలో పెట్టి అస్సలు చేయకూడదు, ఉండలు కట్టేస్తుందండి. అందుకని చక్కగా సిమ్లో పెట్టుకొని దగ్గర దగ్గరగా మనం ఉండలు మెదుపుకుంటూ అలా చేయాలి. దగ్గరకు వచ్చేస్తుంది చూసారండి, ఇంకా అది చక్కగా అలా దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. అలా మనకి పాన్కి సపరేట్ అయ్యేంత వరకు చక్కగా మెదుపుతూ అలాగా చేసుకుంటూ మె మెదుపుతూ మనము ఉండలు లేకుండా చక్కగా మెదుపుకుంటూ అలా తిప్పాలండి. ఒక ఐదు నిమిషాల సేపు టైం పడుతుంది. ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. చెంచా నెయ్యి వేయంగానే రాగి పిండికి ఎంత షైనింగ్ వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. అసలు చూడండి ఎంత షైనింగ్గా ఉందో. రాగి పిండికి చక్కగా షైనింగ్ లాగా వచ్చేస్తుందండి నెయ్యి. మనం నెయ్యి ఒక రెండు స్పూన్లే వాడానండి, ఎక్కువ ఏం నెయ్యి వాడలేదు. వేయించుకోవడానికి నెయ్యి ఒక స్పూను అంతే. అన్ మనకి నెయ్యి అవసరం లేదనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి కూడా చాలా బలం కదా పిల్లలకి, ఖచ్చితంగా పిల్లలకి అలవాటు చేయాలి నెయ్యి అనేది. ఈ వారానికి ఒక్కసారైనా చేసి పెట్టండి. ఇది పిల్లలకి వారం అంతా ఎనర్జీగా ఉంటారు, అంత బలవర్ధకమైన ఆహారం ఇది. బెల్లము, ఐరన్ ఉంటుంది, రాగి పిండి, అసలు అన్నీ దీంట్లో వేసేవన్నీ మనకి పౌష్టిక ఆహారం అండి. పిల్లలకి పిల్లలకి వారానికి ఒక్కసారైనా చేసి పెట్టాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదండి, పాన్కి సపరేట్ అయిపోతుంది అనగా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని కొంచెం మనం కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదండి, కొబ్బరి తురుము కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. అంతే, రాగి పిండితో హల్వా అనొచ్చు, తోప అంటారు కొంతమంది, ragi thopa అంటారు. ఏ రకంగా పిలిచినా చాలా బాగుంటుంది, పిల్లలకి బలవర్ధకమైన ఆహారం. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి వారానికి ఒక్కసారైనా తయారు చేసి పెట్టండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మీ ముందు.